జై శ్రీమన్నారాయణ. సుదర్శనవాణి పరిపూర్ణ వాస్తుకు స్వాగతం. నైరుతి ఆగ్నేయాలలో Dwaralu యజమాని స్త్రీలకు మంచిది కాదు. నైరుతి ఆగ్నేయ భాగాలలో అంటే నైరుతి గదిలోంచి బయటకు వెళ్తాం మంచిది కాదు. అదేవిధంగా ఆగ్నేయం గదిలోంచి అక్కడ ఎలివేషన్లోకి తీసుకోవటం మంచిది కాదు. ఇవి రెండు ఒకటేసారి సంభవించకూడదు. అసలు నైరుతి అనేది గదిలోంచి ఎగ్జిట్ మంచిది కాదు, విండోలు పెట్టుకోవాలి. కనుక ఎప్పుడైతే అక్కడ విండో పెడతామో ఇక్కడ ఆగ్నేయంలో దొడ్డిదో అనేది మనం ఏర్పాటు చేస్తాం. ఇది క్లియర్ చేస్తే అది బలం ఉంటుంది. ఇది అది రెండు ఉంటే బలం ఉండదు. అక్కడ ఇమేజ్ చూసుకుంటే చక్కగా దక్షిణం ఒక కిటికీ ఉంది, దానికి అటొక వాకిలి ఇటొక వాకిలి, బెడ్రూమ్లోకి వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ బయటికి వెళ్ళిపోయినాయి రెండు కూడా. అంటే ఆగ్నేయం కారిడార్ ఇచ్చాడు అపార్ట్మెంట్లో, నైరుతి కారిడార్ ఇచ్చాడు. ఈ రెండింటిని కలపాలి కాబట్టి కలిపాడు. కానీ నైరుతి వాకిలి ఎప్పుడు కూడాను బలం ఉండదు. అది యజమాని యొక్క ఆటంకాలను పెంచుతూ ఉంటుంది, యజమాని అభివృద్ధికి ఆటంకం అవుతుంది. యజమాని ఏది తలచిన కార్యక్రమమైనా అది బలం ఉండదు. కోర్టు వ్యవహారాలు నడుస్తాయి అంటే అదిగో ఇవన్నీ సమస్యలు వచ్చేది. కనుక ఈ సమస్యలన్నీ మనం వాషౌట్ చేయాలంటే నైరుతిలో ద్వారాన్ని ఒకదాన్ని తీసేయాల్సిందే. తీసి అక్కడ కనుక కిటికీ ఏర్పాటు చేస్తుంటే వెలుతురుకు వెలుతురు ఉంటుంది, గాలికి గాలి వస్తుంది. యజమాని మటుకు సురక్షితంగా మంచి వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కానీ చేసుకుంటూ హ్యాపీగా ఉండటం అనేది జరుగుతుంది. కనుక ఆ విధమైనటువంటి నిర్మాణాలు అనేవి యజమానికి మంచిది కాదని చెప్పి మనకు వాస్తుశాస్త్రంలో తెలియపరచడం అయింది. జై శ్రీమన్నారాయణ.